ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం తీరం దాటడంతో ఈ ప్రభావం మరో రెండు రోజుల పాటు ఉంటుందని తెలిపింది. ఒడిశాలో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీకాకుళం జిల్లాలోని నదులన్నీ ఉప్పొంగుతున్నాయి. నాగావళి, వంశధార నదులకు వరద ప్రవాహం ఎక్కువగా ఉంది. గొట్టా బ్యారేజ్కి కూడా అధికంగా వరద నీరు చేరింది. దీంతో ఇప్పటికే అనేక ప్రాంతాలు నీట మునిగాయి. ముఖ్యంగా బొప్పాయి వంటి పంటలు నష్టపోయారు. వీటితో పాటు పొలాల్లోకి వరద నీరు చేరడంతో భారీగా ఇసుక మేట వేసిందని అన్నదాతలు వాపోతున్నారు. ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో ఆంధ్రప్రదేశ్లో మరో రెండు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. బలమైన ఈదురుగాలులు వీస్తాయని కూడా తెలిపింది. మత్స్యకారులు మరో మూడు రోజుల పాటు సముద్రంలో వేటకు వెళ్లవద్దని సూచించింది. ఇప్పటికే ఏపీ, తెలంగాణలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయని తెలిపింది. ఉత్తర కోస్తాంధ్రలో ఉరుములు మెరుపులతో కూడా జల్లులు పడతాయని చెప్పింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. దక్షిణ కోస్తాంధ్ర ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని చెప్పింది. రాయలసీమలోనూ ఈ రోజు మోస్తరు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. సొంతూళ్లకు తిరిగి వచ్చే సమయంలో తెలంగాణలో మరో రెండు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఈదురుగాలులు కూడా వీస్తాయని పేర్కొంది. వాయుగుండం తీరం దాటినప్పటికీ ఆ ప్రభావం తెలంగాణపై ఉంటుందని చెప్పింది. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా సొంత వాహనాలు సొంత వాహనాలపై ప్రయాణించేవారు జాగ్రత్తలు పాటిస్తూ డ్రైవ్ చేయాలని, తొందరలో వచ్చేందుకు ప్రయత్నించవద్దని, రహదారులపై నీరు నిలిచి ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. దసరా పండుగకు వెళ్లిన వారు నేటి నుంచే తమ సొంతూళ్లకు సొంతూళ్ల నుంచి తిరిగి హైదరాబాద్కు చేరుకునే ప్రయత్నం చేస్తారు. వర్షాల వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.